ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ మాల మహానాడు ఆధ్వర్యంలో చేపట్టిన భారత్ బంద్ కార్యక్రమంలో భాగంగా బుధవారం తెల్లవారుజామున నల్లగొండ జిల్లా కేంద్రంలోని స్థానిక బస్సు డిపో ఎదుట నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా జాతీయ మాల మహానాడు national steering committee member Goli Saidulu మాట్లాడుతూ, మాలల ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు నేడు తమ రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య చిచ్చుపెట్టి ఆనందం పొందుతున్నారని ఆరోపించారు. ఎస్సీ వర్గీకరణను కొంతమంది ఎంపీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అంశాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, లేని ఎడల దేశవ్యాప్తంగా ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మాల మహానాడు రాష్ట్ర నాయకులు తెలగమల్ల యాదగిరి మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం రాజ్యాంగానికి విరుద్ధంగా వ్యవహరిస్తూ ఎస్సీల మధ్యన చిచ్చుపెట్టి విడగొట్టేందుకు ప్రయత్నిస్తుందని, వెంటనే సుప్రీంకోర్టు తీర్పును ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. దళితుల మధ్య చిచ్చుపెట్టి రెచ్చగొట్టాలని చూస్తే భవిష్యత్తులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి ఎస్సీ వర్గీకరణ తీర్పును ఉపసంహరించుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో Mala Mahanadu national steering committee member Rekala Saidulu, Mala Mahanadu సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అద్దంకి రవీందర్, జాతీయ మాలల ఐక్యవేదిక బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఏకుల రాజారావు, జిల్లా ఇన్ఛార్జ్ పంబాల అనిల్ కుమార్, జిల్లా మహిళా అధ్యక్షురాలు కొండ లలిత, నాయకులు సంద యాదగిరి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జిల్లా నాయకులు సత్యనారాయణ, విఘ్నేష్, సీను లింగస్వామి, అన్నిమల్ల చంద్రశేఖర్, అద్దంకి రామకోటి, నరహరి, లింగస్వామి, నరసింహ, మురళి, ప్రేమ్, అన్నిమల్ల సత్యనారాయణ, అంజయ్య తదితరులు పాల్గొన్నారు.
దళితులను విడదీయడానికి కేంద్ర ప్రభుత్వం పన్నినటువంటి కుట్రల్లో భాగంగా సుప్రీంకోర్టుని పాములుగా వాడుకొని దళితులను విడదీయడానికి కేంద్ర ప్రభుత్వం కృషి ఫలించిందని అనుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు దళితులను విడదీస్తున్న ప్రభుత్వాన్ని, సుప్రీంకోర్టుని మేము నిలదీస్తూ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ వ్యతిరేకించి మీరు ఇచ్చిన తీర్పుని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ ఉపసంహరణ లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ మరీ దారుణంగా పరిణామాలకు దారితీస్తుందనే విషయాన్ని కూడా ఇలా కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. మీరు ఖచ్చితంగా ఈ ఉపసంహరణ లేకపోతే దళితులంతా ఐక్యమై ఈరోజు భారతదేశం మొత్తం జమ్మూ కాశ్మీర్ నుంచి తమిళనాడు బార్డర్ వరకు మొత్తం భారతదేశం మొత్తం వర్గీకరణపై ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఉన్నది. పార్లమెంటులో కూడా మీ సొంత ఎం ఎంపీలు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భం కనబడుతున్నది. కాబట్టి మీరు సుప్రీంకోర్టు ద్వారా అదేవిధంగా మీరు ఖచ్చితంగా ఉపసంహరణ చేసుకోవాలి. రేపు రాష్ట్ర ప్రభుత్వం కూడా మీరు ఏదో గొప్పతనం చేస్తున్నాం, గొప్ప పనులు చేస్తున్నామని ఇమీడియట్గా మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పారు. రాబోయే ఎన్నికలలో మీ కాంగ్రెస్ పార్టీ భరత పడుతందుకు మేము ఎదురు చూస్తా ఉన్నాం. ఈ వచ్చే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని స్థానిక సంస్థలలో బొందబెట్టడం అయితే కామన్, ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి అసెంబ్లీలో మీరు ఏ విధంగానైతే మాట్లాడిరో అదేవిధంగా మీరు దళితులకు క్షమాపణ చెప్పి మాలజాతిని మేము గెలిపించినందుకు మాకు తగిన బుద్ధి చెప్పిరనే విధంగా మాకు అనిపిస్తూ ఉన్నది. కాబట్టి మాలజాతికి అందరికీ మీరు క్షమాపణ చెప్పాలి ముఖ్యమంత్రి గారు. మేము ఈ ఇది ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో మేము ఖచ్చితంగా కొనసాగిస్తూ ఉంటాము. ఈ భారత రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసేంత వరకు మేము ఉద్యమాలు చేస్తూనే ఉంటామనే విషయాన్ని తెలియజేస్తాం.
ఒకటో తారీఖున భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీలలో ఏబిసిడి వర్గీకరణ అనే అంశాన్ని మనువాద ప్రభుత్వం అయినటువంటి బీజేపీ ప్రభుత్వం తన పార్లమెంటులో చట్టం చేయకుండా తనకు అనుకూలంగా ఉన్నటువంటి జడ్జీల ద్వారా బెంచ్ ఏర్పాటు చేసి ఈ ఎస్సీ ఎస్టీలను ఏబిసిడీలుగా వర్గీకరించాలనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ద్వారా పరోక్షంగా చెప్పించడం జరిగింది. రాష్ట్రాలకు స్వయం ప్రతిపత్తి అధికారాన్ని కల్పిస్తూ ఎస్టీ ఎస్సీ ఎస్టీలలో ఏబిసిడీల వర్గీకరణ చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని తెలియజేయడం ద్వారా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేము సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అతి తొందరలో ఇంప్లిమెంట్ చేస్తామనే విషయాన్ని చాలా అత్యుత్సాహంతో చేస్తా ఉన్న సంగతిని చూస్తా ఉన్నాం. మన మేము మాలలమంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువగా సపోర్ట్ చేసి మేము గెలిపించుకున్నటువంటి పరిస్థితుల్లో మా యొక్క శ్రమను గుర్తించకుండా ఇక్కడ ఓట్ల రాజకీయం కోసము అన్నదమ్ముల్లాగా ఉంటున్నటువంటి ఈ ఎస్సీలను విడదీసి వీళ్ళంతా కూడా ఎస్సీలంతా కలిసి ఉంటే, ఎస్టీలంతా కూడా కలిసి ఉంటే రాజ్యాధికారం దిశగా ప్రయాణిస్తారు, రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేస్తారు. కాబట్టి మునుముందు వాళ్ళను విడదీయడం వలన ఈ రాజ్యాధికారం దిశ అడుగులు వేయకుండా అడ్డుకోవాలనేటువంటి అనుచితమైన ఆలోచనతోటి ఈ సుప్రీంకోర్టు ద్వారా ఈ తీర్పును వెలువరించడం జరిగింది. ఆ తీర్పును నిరసిస్తూ ఈరోజు భారతదేశం అంతా కూడా భారత్ బంద్ను అన్ని సంఘాలు కూడా ఇక్కడ సుప్రీంకోర్టు తీ సుప్రీంకోర్టు భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి అంశంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కూడా ఐక్యతను కోరుకునేటువంటి సంఘాలు, రాజ్యాంగాన్ని కాపాడుకునే సంఘాలు అన్నీ కూడా భారతదేశంలో జరిగినటువంటి మణిపూర్లో మణిపూర్ రాష్ట్రంలో జరిగినటువంటి హింసలకు వ్యతిరేకంగా మొన్న డాక్టర్ మహిళా డాక్టర్ మీద జరిగినటువంటి అత్యాచారానికి నిరసనగా, అట్లాగే రైతు నల్ల చట్టాలను తీసుకొచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అన్ వీటన్నిటికీ నిరసన కూడా ఈరోజు భారత్ బంద్ ప్రకటించడం జరిగింది. ఈరోజు భారత్ బంద్ను ఈ రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి శక్తులందరూ కూడా, వ్యక్తులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా ఈ భారత్ బంద్ను సహకరించి భారత్ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా మేము ఇక్కడ నల్లగొండ జిల్లా జేఏసీ పక్షాన ప్రతి ఒక్కరికి కూడా సవినయంగా మనవి చేసుకుంటా ఉన్నాము. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము శాంతియుతంగా పోరాటం చేస్తూ ఉన్నాము. ఈ శాంతియుతంగా చేస్తున్నటువంటి భారత్ బంద్కు ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి, స్వచ్ఛందంగా సహకరించాలని కోరుకుంటూ ఈరోజు బంద్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అన్యాయమైన తీర్పును ఏ వర్గానికి కూడా మరి సముచితంగా ఆలోచన చేయకుండా మరి ఒక వర్గానికి మాత్రమే వంత.